40-50 ఏళ్ల వయస్సులో చెయ్యాల్సిన ముఖ్యమైన పనులు. 1. ఆరోగ్యంపై ప్రత్యేక శ్రద్ధ. సంవత్సరానికి ఒకసారి పూర్తి హెల్త్ చెకప్ చేయించుకోవాలి. షుగర్, బీపీ, కొలెస్ట్రాల్ రెగ్యులర్గా చెక్ చేయాలి. రోజూ కనీసం 30 నిమిషాలు నడక చేయాలి. ఉప్పు, చక్కెర, నూనె తగ్గించాలి. బయట ఆహారం తగ్గించి ఇంటి ఆహారం తినాలి. సరిపడ నిద్ర 7 నుంచి 8 గంటలు అవసరం. ఒత్తిడిని తగ్గించే అలవాట్లు పెంచుకోవాలి. మద్యం, పొగదాగడం పూర్తిగా మానడం మంచిది. 2. మానసిక మరియు భావోద్వేగ ఆరోగ్యం. కోపాన్ని నియంత్రించుకోవడం నేర్చుకోవాలి. చిన్న విషయాలకు బాధపడకూడదు. ఇతరులతో పోల్చుకోవడం మానేయాలి. రోజూ కొంత సమయం నిశ్శబ్దంగా గడపాలి. ధ్యానం లేదా ప్రార్థన అలవాటు చేసుకోవాలి. మనస్సుకు నచ్చిన పని ఒకటి ఉండాలి. అవసరం లేని బాధ్యతలు తగ్గించుకోవాలి. 3. కుటుంబ బాధ్యతలు. జీవిత భాగస్వామితో ఎక్కువ సమయం గడపాలి. పిల్లలతో స్నేహపూర్వకంగా మాట్లాడాలి. తల్లిదండ్రుల ఆరోగ్యం చూసుకోవాలి. కుటుంబ నిర్ణయాల్లో సహనం పాటించాలి. కుటుంబంలో గొడవలు పెంచకూడదు. 5. ఉద్యోగం మరియు కెరీర్. కొత్త స్కిల్స్ నేర్చుకోవాలి. ఉద్యోగ భద్రతపై ప్లాన్ ఉండాలి. యువతతో పోటీ కాకుండా అనుభవంతో ముందుకు వెళ్ళాలి. పని, జీవితం సమతుల్యం పాటించాలి. 6. జీవనశైలి మరియు అలవాట్లు. పాత కోపాలు, ద్వేషాలు వదిలేయాలి. క్షమించడం నేర్చుకోవాలి. సింపుల్ జీవితం అలవాటు చేసుకోవాలి. సమయాన్ని విలువైనదిగా చూడాలి. ఆరోగ్యకరమైన స్నేహాలు మాత్రమే కొనసాగించాలి. 7. ఆత్మసంతృప్తి మరియు సేవ. ఆధ్యాత్మికత వైపు కొంత దృష్టి పెట్టాలి. సమాజ సేవ చేయడం మనస్సుకు శాంతినిస్తుంది. చిన్న సంతోషాలను ఆస్వాదించాలి. కృతజ్ఞతాభావం పెంచుకోవాలి. జీవితాన్ని అంగీకరించడం నేర్చుకోవాలి. చివరి ముఖ్యమైన నిజం: ఈ వయస్సు జీవితం ముగిసే దశ కాదు. ఇది జీవితాన్ని అర్థం చేసుకునే దశ. ఆరోగ్యం ఉంటేనే సంపద విలువ తెలుస్తుంది. మనశ్శాంతి ఉంటేనే నిజమైన సంతోషం. కుటుంబమే అసలైన బలం. డబ్బు అవసరం, కానీ అన్నింటికంటే కాదు. సమయం తిరిగిరాదు, జాగ్రత్తగా వాడాలి. మీ ఆరోగ్యం మీ కుటుంబానికి భద్రత. మీరు బలంగా ఉంటే కుటుంబం బలంగా ఉంటుంది. ఈ వయస్సును గౌరవంగా, ప్రశాంతంగా జీవించాలి.
అమ్మా, అయ్యా, అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి.